ఈ రోజు మీలో ఉన్నటువంటి ఒక వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు అచంచలమైన విశ్వాసంతో నేను ఈ రోజు వ్యవహరిస్తున్నటువంటి శాఖ, గతంలో నలుగురు మంత్రులు ఆ రోజు ఈ శాఖని బాధ్యతలు వ్యవహరించేవాళ్ళు. ఈరోజు మీ దగ్గర, నా దగ్గరున్న తోక పశువుల శాఖ ఉన్నప్పుడే పెద్దగా పెద్ద మంత్రిని అని చెప్పి గర్వపడ్డాడు. నా దగ్గర ఒక తోక అది. ఎప్పుడు శాఖల గురించి కానీ అధికారం గురించి కానీ ఆలోచన చేయకూడదు. ఈ రోజు ఈ పదవులు మాకు శాశ్వతం కాదు, ఈ రోజు ఈ అధికారం మాకు శాశ్వతం కాదు. కానీ ఎవరమైనా సరే అధికారం వచ్చేటప్పుడు, ఒక అవకాశం వచ్చేటప్పుడు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని 10 మందికి మంచి పనులు చేస్తేనే జీవితాంతం ఆ వ్యక్తి, ఆ ప్రభుత్వాలు, ఆ నాయకులు ప్రజల హృదయాల్లో గుర్తుండిపోతారని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు టెక్కలి కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. ఈ టెక్కలి శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి డివిజన్ ఉద్యానవనానికి ఆయువు పట్టు. ఒక పక్క ఉద్యానం కొబ్బరి చెట్లు, ఒక పక్క పలాస జీడి చెట్లు, ఒక పక్క మామిడి చెట్లు. ఈ ప్రాంతానికి ఆ రోజు ప్రభుత్వాలు శ్రీకాకుళంలో ఉద్యానం అంటే ఉద్యానవనమని, ఈ ప్రాంతానికి సపరేట్గా ఒక ఏడీ ఉండి ఒక ఆఫీస్ ఉండి పరిశీలన చేయాలని టెక్కల్లో హార్టికల్చర్ ఏడీ ఆఫీస్ ఉండేది. ఈ పాలకులు కొత్తగా తేక గత ప్రభుత్వంలో టెక్కల్లో ఉన్నటువంటి ఏడీ ఆఫీసుని అరకకు పంపించేశారు. ఎవ్వరు నోరు మెదపలేదు. అసలు మనకి ఏడీఏ లేకపోతే, అధికారులే అందుబాటులో లేకపోతే మనకు సలహాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు, మన కష్టాలు చూసే వాళ్ళు ఎవరు? అదృష్టం కొద్ది ఆ శాఖ నా దగ్గరే ఉంది. 100 రోజుల్లో అరకలో ఉన్నటువంటి ఏడీ ఆఫీస్ మళ్ళీ టెక్కలికి తీసుకొచ్చి అక్కడ ఒక ఏడీని నియమించాను. ఆవేదన కలుగుతుంది. 2014-19 గౌతు శ్యామసుందర శివాజీ ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్ప 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా అభివృద్ధి అంటే కనిపించినటువంటి దాఖలాలు లేవు. ఎంతెందుకు, 2014లో శివాజీ గారు, నేను, రామ్మోహన్ నాయుడు ఎప్పటి నుంచో మీరు కలలుగన్నటువంటి మీ మంచినీళ్ళపేటకి బ్రిడ్జి మంజూరు చేసి నేనే శంకుస్థాపన చేసి ఆ పని పూర్తి చేశాను. ఇప్పుడు నేను వస్తే అసలు మంత్రి అంటే అసహ్యం కలుగుతుంది. కనీసం చిన్న పని ఆ బ్రిడ్జికి అప్రోచ్ కూడా వేసుకోలేనటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గానికి పాలన చేశారంటే, ప్రజలు ఇంకా కొంతమంది అటువంటి వ్యక్తులకి ఓట్లేశారంటే బాధ కలుగుతుంది, ఆవేదన కలుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. అభివృద్ధి కూడా పూర్తిగా కుంటిపడిపోయింది. ఇప్పుడు మన మీద ఒక ఛాలెంజ్ ఉంది. ఏదో అప్పు ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు కదా, చేతిలో చిల్లి గవ్వలేదు కదా, మనం తప్పించుకుందామని ఆ తప్పుడు ఆలోచన మాకు లేదు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇన్ని బాధలున్నా, ఇన్ని ఇబ్బందులున్నా 100 రోజులు పరిపాలనలో మీకు డైరెక్ట్ గా కొన్ని చేశాం. మీ జీవితాలను నాశనం చేసినటువంటి గత ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలని రద్దు చేసి 100 రోజుల్లో శబాష్ అని చెప్పి ఈ రోజు మేము అనుకొని ధైర్యం చెప్పి సమయం వృధా చేయదలుచుకోలేదు. పింఛన్ ఆ రోజు చెప్పాం 4000 చేస్తామని. ఆ రోజు వైసీపీ వాళ్ళు వాలంటీర్లు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గెలిస్తే పింఛన్లు ఎత్తేస్తాడని, వాలంటీర్లు ఉన్నారు కాబట్టి మీ ఇంటికి తెచ్చిస్తున్నారని, రేపు చంద్రబాబు నాయుడు ఆ రకంగా చెయ్యడని ఇంటింటికి పంపించి తప్పుడు సమాచారం ఇచ్చారు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, 3000 4000 చేస్తాం, ఏప్రిల్ నుంచే ఇస్తాం, జూలై నెలలో 7000 ఇస్తాం, ప్రతి నెల 1వ తారీఖు గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే 2 గంటల ముందే మీ ఇంటికి తెచ్చిస్తామని చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం మీకు మాట ఇచ్చింది. బాధలున్నా, ఆర్థికంగా ఇబ్బందులున్నా సంవత్సరానికి 32,000 కోట్ల రూపాయలు ఒక్క పింఛన్కే ఖర్చు పెడుతున్నటువంటి ఘనమైన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పదలుచుకున్నాను. ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా మంది రైతులకు తెలియ.